పదమూడున జరగబోయే లోక్సభ ఎన్నికల నేపథ్యంలో మహబూబ్నగర్ నియోజకవర్గం పార్లమెంట్ నియోజకవర్గం అభ్యర్థి డీకే అరుణమ్మ గారి మద్దతుగా ఈ మహబూబ్నగర్ పార్లమెంట్లో ఉన్న బీసీ కులాల నాయకుల సమక్షంలో ఈరోజు పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. అందరికీ తెలిసిన విషయమే, డెబ్భై ఐదేండ్ల సుదీర్ఘ భారతదేశ ప్రజాపాలనలో ఎంతోమంది ప్ర ప్రధానమంత్రులు మారినారు. కానీ కేవలం ఒకే ఒక బీసీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీజీ గారు. ఒక చిన్న చిరు వ్యాపారంతో ఛాయవాలాగా పేరు పొంది క్రమశిక్షణ, అంకిత భావంతో, దేశభక్తితో అంచెలంచెలుగా ఎదుర్కొంటూ నీతికి నిజాయితీకి మారు పేరుగా ఉండి మూడుసార్లు ముఖ్యమంత్రిగా ఉండి రెండుసార్లు ప్రధానమంత్రిగా దశాబ్ద కాలంలో యావత్ ప్రపంచ దేశాల్లో కూడా అందరూ ఆశ్చర్యపోయేటట్లు, గౌరవించేటట్లు సుదీర్ఘ సంరక్ష పాలన చేశారు. విశ్వ విశ్వకర్మ అనే ఒక యోజన పద్దెనిమిది చేతి వృత్తుల వాళ్ళ సం సంరక్షణ కొరకు, వాళ్ళ ఉపాధి కొరకు ప్రారంభించారు. అంతకుముందు ముద్రా లోన్లను కూడా ప్రారంభించారు. అయితే ఈరోజు మహబూబ్నగర్లో దాదాపు ఉన్న అన్ని బీసీ కులాలు ముక్తకంఠంతో డీకే అరుణ గారికి సంఘీభావం చెప్తూ ఆత్మీయ సమ్మేళనాలు పెట్టి ఎక్కడికక్కడ స్వచ్ఛందంగా బయటికి వెళ్ళి మరోమారు భారతదేశ ప్రధాని బీసీ ప్రధానమంత్రి మోదీ గారిని హ్యాట్రిక్ ప్రధానమంత్రిగా చూడాలని చెప్పి కంకణబద్దులై బయటకు వస్తున్నారు. ఇది ఎందుకు వచ్చింది అంటే నిస్వార్థ సేవకు మారుపేరు. ఈ తరుణంలో కొంతమంది పుట్టుకొస్తూ, అంటే పుట్టగొడుగులా పుట్టుకొచ్చి, లెటర్ ప్యాడ్ సంఘాలు ఉంటాయి కొన్ని, ఎలక్షన్లు అప్పుడే పుడుతుంటాయి, పుట్టుకొచ్చి ఒకే సామాజిక వర్గంలో ముగ్గురు పోటీ చేస్తున్నప్పటికీ కేవలం భాజపా అభ్యర్థి అరుణమ్మ గారు తనకున్న రాజకీయ అనుభవంతో, సేవా నిరతితో ఎన్నో ఉద్యమాలు పోరాటాలు చేసి అక్కడ సాగునీరు ప్రాజెక్టులకు కానీ, తెలంగాణ ఉద్యమంలో కానీ, రైతుల పట్ల కానీ, సబ్బండ కులాల పట్ల కానీ ఆమె చూపిన చొరవకు, ప్రజల నుంచి వస్తున్న ఆదరణకు, మోదీ గారిపై ఉన్న క్రేజ్కు పిత్తి భయపడి ఏం చేస్తున్నారంటే కొన్ని అవాక్కులు చెవాక్కులు పేలుతున్నారు. ముగ్గురు ఒకటే సామాజిక వర్గం ఉన్నప్పుడు అరుణమ్మని టార్గెట్ చేయడం అంటే వాళ్ళ యొక్క భయం అనేది బయటపడుతుంది. అంటే వాళ్ళు ఆల్రెడీ డిక్లేర్ అయింది, బీజేపీ విజయం అనేది సత్యం అనేది డిక్లేర్ అయింది. కాబట్టి ఈ సందర్భంగా మేము మనవి చేస్తున్నది ఏంటంటే, ఈరోజు దాదాపు ముదిరాజ్, యాదవ, వాల్మీకి, విశ్వకర్మ, రజక, గౌడ, పద్మశాలి, లింగాయత్, జాండా, ఆరమరాటి, మున్నూరు, తోట, వడ్డారి, ఇప్పుడు కూర్చున్న వాళ్ళం మేమంతా ఇక్కడ ఉన్నాం. మొత్తం పద్ పదహారు చేనేత కులాల వాళ్ళు ఆత్మీయ సమ్మేళనం పెట్టింది. అంటే ఇది ఎందుకు వస్తుంది అంటే ప్రజల లోపల ఒక భావన కలిగింది, భారతదేశానికి మరొక మారు మోదీ గారి నేతృత్వంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాలి, ఇంకా చాలా పనులు చేసేది ఉంది. అందరూ ఎదురు చూసినట్లనే ఐదు వందల ఏండ్ల పోరాట ఫలితంగా కూడా జరగంది మోదీ గారి నేతృత్వంలో రామాలయం నిర్మాణం జరిగింది. ఇది మత ప్రాతిపదిక కాదు, భారతీయ సంస్కృతిని కాపాడుకోవడం. అసలైన లౌకికవాదులు బీజేపీ నాయకులే. కుహన లౌకికవాదం పేరుతోన మత రాజకీయం చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ. అవి ఎందుకంటే సుదీర్ఘంగా చెప్పుకోవాలంటే టైం చాలా అవుతుంది. కాకపోతే మేము బీసీలకే మళ్ళీ కట్టుబడి మాట్లాడుతున్నాం ఇక్కడ. ఈరోజు తెలంగాణలో ఐదు మంది అభ్యర్థులకు బీసీలకు ఎంపీగా పోటీ చేసే అవకాశం భారతీయ జనతా పార్టీ కల్పించింది. మున్నూరు కులానికి రెండు, గౌడ కులానికి, బలిజ కులానికి, ముదిరాజు కులానికి, అదే క్రమంలో ఇద్దరు మహిళలకు ఇచ్చిండ్రు. ఒక మహిళ జాతీయ ఉపాధ్యక్షురాలుగా ఉండి ఎలాంటి పదవులను ఆశించకుండా సేవ చేసుకుంటూ వస్తే ఒక అవకాశం వారికి ఉన్న అనుభవం కోసం అవకాశం ఇచ్చిన తరుణంలో స్థానికేతరులు కారంటారు. ఎంత తెలివి తక్కువతనం అంటే, ఆమె పుట్టినూరు ధన్వాడ, తండ్రి నర్సిరెడ్డి, అత్తగారు గద్వాల. ఒకప్పుడు గద్వాల కూడా మహబూబ్నగర్ పార్లమెంట్ నియోజకవర్గమే. మళ్ళీ అనుభవంతోనే మాట్లాడుతున్నారా, అనుభవ రాహిత్యంతోనే మాట్లాడుతున్నారా స్థానికేతరులు అంటారు. అసలు స్థానికేతరులు కాంగ్రెస్ అభ్యర్థి జైపాల్ రెడ్డి నుంచి మొదలుకొని నేటి వరకు ఇప్పుడున్న ఎమ్మెల్యే వరకు కూడా అసలు మీరే స్థానికేతరులు. స్థానికత అనే ఒక అంశం వచ్చినప్పుడు అరుణమ్మ గారు ఇక్కడ పాడపడుచు అంటే ఇవన్నీ ఏంటంటే మీ భయం, ఎట్లా ఢీకొట్టాలని, వ్యక్తిగత దూషణ, బీసీల వ్యతిరేకని, ఏదో ఒక సంఘాన్ని పట్టుకొని ఇప్పుడు ఒక సమాజం ఉంది, ఏదో సం బీసీ సమాజం ఎక్సైజ్ చేయడు. నేను ఇప్పుడు ప్రశ్నిస్తున్న ఇవి ఈ యొక్క పాత్రికేయుల సమావేశం ద్వారా మీ వెనక ఎంతమంది జిల్లా అధ్యక్షులు ఉన్నారు, ఎన్ని మంది ఎంతమంది కులాలు ఉన్నారు, ఒక్కసారి వచ్చి ఇట్లా కూర్చొని ప్రెస్ మీట్ పెట్టండి. అప్పుడు మీరు ఏదన్నా ఒకటి ప్రకటన ఇస్తే దానికి వీలు ఉంటుంది. మేము ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్క కులానికి రాష్ట్ర అధ్యక్షునితో సహా జిల్లా అధ్యక్షుడు, తాలూకాల వాళ్ళు కూడా అందరము ఒక నెట్వర్క్తో, టీం వర్క్తో అరుణమ్మ గారికి బీజేపీకి సపోర్ట్ చేస్తాం. ఉమ్మడి జిల్లాలో చేస్తున్నాం, ఇక్కడ ఒక్కతోనే కాదు.
నా పేరు నడిమింటి శ్రీనివాసులు. నేను పార్లమెంటు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. ఈరోజు డీకే అరుణమ్మ గారి సమక్షంలో బీజేపీ చేరడం జరిగింది. మా లక్ష్యం ఒకటే, గత నలభై సంవత్సరాలుగా మేము ఉద్యమం చేస్తా ఉన్నాం ఎస్సీ జాబితా చేర్చాలని చెప్పి. దానికోసమే నేను పార్లమెంటు వేయడం జరిగింది అభ్యర్థిగా. ఈరోజు అరుణమ్మ గారు ముందుకు రావడం జరిగింది. మీ సమస్యను నేను పరిష్కరిస్తాను, జాతీయ స్థాయిలో ఖచ్చితంగా మీ వాదన నేను వినిపిస్తాను. ఇప్పటికి పద్దెనిమిది రాష్ట్రాలు ఎస్సీలో చేర్చాయి, ఇంకా పదకొండు రాష్ట్రాలు మిగిలిపోయిన కాబట్టి వారి గురించి నేను పార్లమెంట్లో చర్చించి అదేవిధంగా ప్రధానమంత్రి గారితో మాట్లాడి మీ అంశాన్ని తీసుకొస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి వారికి మద్దతుగా యావత్ రజక సంఘం మాకున్నటువంటి మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలో మాకు సంఘం ఉంది. అందరం కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, దేశానికి రక్షణ కవచం ఉండాల్సిందంటే బీజేపీ దేశంలో ఉండాల్సిందే. దానికి ఎవరు కావాల్సింది? ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కావాల్సిందే. పాలమూరులో బీజేపీ అభ్యర్థి ఉన్నటువంటి డీకే అరుణ గారు కావాల్సిందని చెప్పి బలమైన నమ్మకంతో ఈరోజు మేము ముందుకు రావడం జరిగింది. వారికి మేము సంఘీభావంగా తెలపడానికి కూడా జరిగింది, బేషరతుగా మేము ఒప్పుకోవడం జరిగింది. ఎందుకంటే జాతి సమస్యలు సమాజ ప్రయోజనం ముఖ్యమని చెప్పి మేడం గారు చెప్పిన తర్వాత దాన్ని కట్టుబడి అమ్మ మేము ఎంబడొస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఒకటే కోరుతుంది ఏమైందంటే, ఒకే దేశం ఒకే చట్టం ఒకే విధానం ఆలోచిస్తున్న బీజేపీ పార్టీకి బలంగా మనం బీసీ బలహీన వర్గాల మద్దతు ఇవ్వాల్సిందే. ఎందుకంటే మిగతా కులాల వర్గాలకు ప్రజాస్వామ్యంలో మనకు హక్కులు లేవు, మాట్లాడడానికి స్వేచ్ఛ లేదు. ఇప్పటికే ఈ గతంలో యాభై ఏళ్ళు దేశాన్ని పాలించిన కాంగ్రెస్ పార్టీ మనం ఏం చేసి ఒకసారి చూసాం, అనేక చట్టాలు మనపై తీసుకురావడం జరిగింది. అదేవిధంగా హిందూ కోడ్ బిల్లు కూడా మనపై, హిందూ కోడ్ బిల్లు అంటే వ్యవస్థలో అర్థం కాని భాషను మన మీద వాడుకుంటూ హిందువుల స్వేచ్ఛా జీవితాన్ని హరించే విధంగా హిందూ కోడ్ బిల్లు తీసుకురావడం జరిగింది. కానీ దానికి బీజేపీ అడ్డుకున్న తర్వాత ఆ బిల్లును కూడా వాళ్ళు మార్పు చేయడం జరిగింది. కాబట్టి మనకు స్వేచ్ఛా వాయువులు పీల్చాలంటే భారతదేశంలో సనాతనం సంస్కృతి సభ్యతను మనం కాపాడాలంటే ప్రతి ఒక్కరు కూడా, ఒక్కరు కాదు కావాల్సింది, సంపన్న వర్గాలు కూడా వేయాల్సింది బీజేపీకి ఓటని చెప్తా ఉన్నాను. మాకున్నటువంటి స్వేచ్ఛా వాయువులు పీల్చడానికి ప్రధాన కారణం ప్రధాన దేశం ఉన్నటువంటి భారతదేశం ఇది. వర్గాలు కాకుండా, వ్యవస్థ కాకుండా, వ్యక్తులు కాకుండా సమస్తాన్ని ఏకం చేయడానికి నిరంతరం కూడా పనిచేస్తున్న నరేంద్ర మోడీ గారికి నమస్కారం చేసి చెప్తాను. అటువంటి మహనీయుడు మళ్ళీ పుట్టడు. కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి ఈ యొక్క ప్రాంతంగా చెప్తున్నాను నేను కూడా, సమస్త తెలంగాణ ప్రాంతం మొదలు కూడా ఆంధ్రలో ఉన్నటువంటి అందరూ కూడా మనకు <clears throat> usual చెప్తా ఉన్నాను, బీజేపీ కనుక అధికారం ఉంటే హిందువులు అనే వాళ్ళు స్వేచ్ఛాగాయలు పిలుస్తారు. అంటే గమనించండి.